ఏ కోడిదూడ నీదే? పేదూడ కదా, నీదేనా? బాగుందా అని చూస్తున్నా. ఏ తీసుకోపో, ఇంకేం బాగుంటే. అవు బాగుంటే తీసుకోపో. అదే తల్లి అదే కదా. దూడ బాగుంది. ఎవరో రైతు లేడు మళ్ళా. అంటే ఇంకా పాలు తాగింది.
ఉన్నాయి పాలు ఆవుతూ
మంచి పేదూడ, తల్లి అన్నే ఉంది. రైతు అయితే ఎవరు లేరు ఈడ అడుగుదామంటే.
లడ్డు లేక అవుతుంది.
బిడ్డ జబర్దస్త్ ఉంది. యావది మరి ఎవరో
ఏమయ్యా దూడని ఫోటో తీస్తున్నా.
బాగుంది దూడ, అందరు దీనే చూస్తున్నారు. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.